మెదక్ జిల్లా సాహిత్యంపై ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పరిశోధన చేసి డాక్టరేట్ పొందిన ప్రియ శిష్యుడు బెల్లంకొండ సంపత్ కుమార్. అట్లాగే నా అత్యంత ఆత్మీయ మిత్రులు తూర్పు మల్లారెడ్డి గారు, అతి సన్నిహిత మిత్రులు కందుకూరి శ్రీరాములు గారు, సభలో ఉన్న మిత్రులు అనేక మంది చక్కటి సాహిత్య బంధువుల మధ్య ఈ ముగ్గురి సప్తతి ఉత్సవం జరగడం చాలా ఆనందంగా ఉంది. గౌరవనీయులు పెద్దలు నందిని సిద్దారెడ్డి గారు, అట్లాగే నా చిరకాల మిత్రులు, 7 ఏళ్ల పాటు నా classmate MA MPhil PhD Naleswaram Shankaram గారు. నాకు ఎంఏ చదివే రోజుల్లో ఒక ఏడాది సీనియర్ నందిని సిద్దారెడ్డి గారు. ఆ తర్వాత సాహిత్యంలో సమకాలికులు 50 ఏళ్ళుగా కందుకూరి శ్రీరాములు గారు. ఈ ముగ్గురి సప్తతి ఉత్సవం జరుగుతున్నది. నిజానికి ఇదే సమయంలో సరిగ్గా మా సొంత అన్న మనవడి పెళ్లి జరుగుతున్నది బాలానగర్లో. దానికన్నా ఇది ముందు ప్రియారిటీలో ఇది ముఖ్యం. ఇక్కడ ఒక్క నిమిషమైనా మాట్లాడిపోతే పెళ్ళి ఎక్కడ ఏమీ ఆగిపోదు, భోజనం ఎక్కడ ఆగిపోదు. కాబట్టి నా హృదయపూర్వకమైన అభినందన తెలియజేయడానికి మీ ముందు నిలబడ్డాను. ఒకసారి సిద్ధన్నపై కవిత రాస్తూ అందులో అన్నాను, చదువుకునే రోజుల్లో మా పెద్దన్న ఇప్పుడు మా అందరికీ నందిని సిద్ధన్న అని రాశాను. అన్న అనే సిద్ధన్నను నేను అన్నా అంట, ఆయన నన్ను అన్న అంటాడు. ఇద్దరం ఒకరికొకరం అన్నలేమే, అందరికీ అన్న. శంకరం చిరకాల మిత్రుడు. సరే మిత్రులారా, ఈ ముగ్గురు కొన్ని సారూప్యతలు ఉన్నాయి. ఒకటి, ముగ్గురికి ఇది సప్తతి సందర్భం. నేను అనాల్సిన మాట బహుశా నేను రాకముందు MamidiHarikrishna అన్నాయట, అప్పుడే వీళ్లకు 70 ఏళ్ళ, అప్పుడే ఇంకా ఫ్రెష్గా తాజాగా 40-45 సంవత్సరాల యువకులుగా ఉంటారు వీళ్ళు. కాబట్టి 70 ఏళ్ళ యువకులు సప్తతి ఒక కామన్ ఫీచర్ అయితే, సాహిత్యము, జీవితము, వ్యక్తిత్వము ఈ మూడు వేరు వేరు కాదు అని నిరూపిస్తున్నవారు.
చాలామంది విషయంలో సాహిత్యం వేరే ఉంటుంది, జీవితం వేరే ఉంటుంది, వ్యక్తిత్వం వేరే ఉంటుంది. శ్రీశ్రీ అన్నట్లు ఎవరి ఎవరి జీవితాలు వారి వారి సొంతం, పబ్లిక్కున నిలబడితే ఏమైనా అంటామని అన్నాడు. కాబట్టి పబ్లిక్కున నిలబడి నిగ్గు తేల్చుకుంటూ చాలా నిజాయితీగా, నిష్కల్మషంగా, నిబద్ధతతో కవిత్వం రాస్తున్న ముగ్గురు మిత్రుల పండుగ దినంలో భాగం పంచుకుంటున్నందుకు నాకు ఆనందంగా ఉంది. నిజానికి నా ప్రియ శిష్యుడే సంపత్ ఫోన్ కూడా చేయలేదు, నన్ను పిలవలేదు రమ్మని. ఆంధ్రజ్యోతిలో సోమవారం నాడు వార్త చదివి ఇది నేను మిస్ కాకూడదు అని నోట్ చేసుకొని వచ్చిన వాడిని.
ఎస్వికి తిథి లేదు, అతిథి తిథి వారం లేదు.
సిద్ధన మీద ప్రేమతో నేను ఉస్మానియా మన తెలుగు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పుడు ఏడాదికి ఒకసారి ఒక ప్రముఖ వ్యక్తికి జీవన సాఫల్య విశిష్ట పురస్కారం ఇస్తూ ఉంటారు. 1,00,000 రూపాయల పురస్కారం అమౌంట్ కాదు, కానీ దాని మీద చాలా రికమెండేషన్స్ ఉంటాయి. వీసీ మీద రెండు అంశాలపై వీసీ మీద ప్రెషర్స్ ఉంటాయి. ఒకటేమో విశిష్ట పురస్కారము, రెండవదేమో గౌరవ డాక్టరేటు. 40 పేజీల నానీల పుస్తకం రాసినోడు కూడా గౌరవ డాక్టరేట్ ఆశిస్తాడు. చిన్న నానీలు పేనీలు రాస్తాడు, రాసి వస్తాడు చేంబర్కి, సార్ నాకు గౌరవ డాక్టరేటు.
కీర్తి పురస్కారం.
ఇప్పుడు నేను కేంద్ర సాహిత్య అకాడమీ జనరల్ కౌన్సిల్ మెంబర్ని. ఇప్పుడు నాకు అదనపు సమస్య ఏమొచ్చిందంటే, మొన్ననే ప్రకటన వచ్చింది ఎవరైనా అప్లై చేసుకోవచ్చని. ఇక శతకాలు, కీర్తనలు, సంకీర్తనలు ప్రతి వాడు కుప్ప తెప్పలుగా పంపిస్తున్నాడు ఇంటికి. మా చేతుల్లోనే అవార్డు ఉన్నంత అభిప్రాయం చాలామంది కవులకు ఉండదు. దానికి ఒక స్క్రీనింగ్ కమిటీలు ఉంటాయి, పెద్ద ప్రాసెస్ అది. అట్లా మొత్తానికి జీవన సాఫల్య పురస్కారం నేను ఉన్నప్పుడు మా సిద్ధనకి ఇచ్చినందుకు చాలా సంతృప్తిగా ఉన్నాను నేను, చాలా సంతృప్తిగా. అట్లాగే 2 రోజుల పాటు తెలుగు విశ్వవిద్యాలయంలో నందిని సిద్దారెడ్డి గారి సాహిత్యం పైన సదస్సు జరిగింది. ఆ సదస్సులో భాగం పంచుకున్నందుకు కూడా నాకు సంతోషంగా ఉంది. నాళేశ్వరం శంకరం పైన, కందుకూరి శ్రీరాములు పైన ఏదైనా సదస్సు జరిగితే ఒక 4 మాటలు మంచి మాటలు మాట్లాడాలి అన్న కోరిక ఇవాళ నెరవేరుతున్నది. సిద్ధనపై మాట్లాడిన ఆనాడు సమావేశం తెలుగు యూనివర్సిటీలో మాట్లాడాను. వీళ్ళిద్దరి పైన మౌన కృషి వలురు అనడానికి ముగ్గురు సాక్షులు. మౌన కృషి వలు తమ పని తాము చేసుకుంటూ పోతూ ఉంటారు, నిశ్శబ్దంగా చేసుకుంటూ పోతుంటారు, గడబడి చేయరు, హడావిడి ఉండదు. ఉద్యమ సాహిత్యం రాశారు, ప్రపంచీకరణ నిరసన సాహిత్యం రాశారు, మానవత్వాన్ని ప్రేమించారు. ఈ ముగ్గురులో ఉన్న కామన్ ఫీచర్ ఏమిటంటే ఈ ముగ్గురు మనిషిని ప్రేమిస్తారు. ఈ ముగ్గురు స్నేహశీలత కలిగిన వారు, ఈ ముగ్గురు ఆత్మీయమైన అనుబంధం కలిగిన వారు. ఈ ముగ్గురి కరచాలనం చేసినప్పుడు ఆ చెయ్యి వదలాలని అనిపించదు. కొంతమంది యాంత్రికంగా షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఇచ్చినంత వేగంగా వదిలించుకోవాలనుకుంటాం మనం. వాడెప్పుడు వదులుతాడా లేదా మనం ఎట్లా వదిలించుకోవాలని అని అనుకుంటాం. కానీ ఈ ముగ్గురి కరచాలనం అప్పుడు ఇంకో సెకండ్ ఇంకో నిమిషం పట్టుకుంటే బాగుండే చెయ్యి అని అనిపిస్తుంది. ఇది నేను మొదట అనుభూతి చెందింది కేజీ సత్యమూర్తి శివసాగర్ కరచాలనంలో, తర్వాత అనుభూతి చెందింది మా సిద్ధన్న కరచాలనంలో, తర్వాత నాళేశ్వరం శంకరం, కందుకూరి శ్రీరాములు. ఇవాళ సప్తతి కాబట్టి ఈ మాట అనట్లేదు, హృదయం అంతరంగాల్లోంచి మాట అంటున్నాను. స్నేహశీలుడు గొప్ప లక్షణం. కవ్యా, పండితుడా, విమర్శకుడా అవన్నీ అసలు మనిషా మనిషా అన్నప్పుడు ఆలోచించినప్పుడు నిండు మనిషితనం కలిగిన ముగ్గురు అత్యంత సన్నిహిత మిత్రులు, 50 ఏళ్ళ పరిచయం. ఇందులో చాలామందికి లేని గొప్ప అవకాశం ఏంటంటే ముగ్గురితో నాకు 50 సంవత్సరాల పరిచయం ఉంది. వీరి 70 ఏళ్ళ వయసులో, అంటే 20 ఏళ్ళు 22 ఏళ్ళ వయసు నుంచి కూడా వీరితో సంబంధ స్నేహ బాంధవ్యాలు ఉన్నాయి కనుక ఈ ముగ్గురికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్కారం.